Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. రిషిని తీసుకుని వచ్చి ఎండీ సీట్లో కూర్చోబెట్టి శైలేంద్రకి షాక్ ఇచ్చిన వసు. ఆనందంలో ఫణీంద్ర, మహేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే వసుధార రిషిని తిరిగి తీసుకుని వచ్చిందా? మరి రిషి తిరిగి రావడంతో శైలేంద్ర ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే రిషి ఎప్పటికీ తిరిగి రాడు, రిషి చనిపోయాడు అని చెప్పేసి అందరూ అనుకోవడంతో ఇక వస్తారైతే అది తట్టుకోలేక నేను డిబిఎస్టీ కాలేజ్కి రిజైన్ చేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి అంటూ వస్తారా అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. వస్తారైతే అలా వెళ్ళిపోవడంతో ఇక మహేంద్ర, అనుపమ, మనో అందరూ కూడా చాలా టెన్షన్ పడతారు. వస్తారా కోసం వెతకడం మొదలు పెడుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా మాత్రం వస్తారా జాడ అస్సలు తెలియదు. దేవి అని శైలేంద్ర అయితే ఇద్దరు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏవండి, ఇప్పుడు అలాగే రిషి చనిపోయాడు కదా, ఆ వసుధార కూడా వెళ్ళిపోయింది కదా, తను కూడా రిషి దగ్గరికి వెళ్ళిపోయింది, ఇక మీరు వస్తారా గురించి మర్చిపోండి, డిబిఎస్టీ కాలేజీకి ఎండీగా మన కొడుకు అయిన శైలేంద్రని ఆ సీట్లో కూర్చోబెట్టండి, తర్వాత అధికారం వాడిదే కదా అని చెప్పేసి అంటూ దేవి అని అయితే ఎండీ పదవిలో శైలేంద్రని కూర్చోబెట్టే విధంగా ఫణీంద్రతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దేవి అని, వస్తారా కూడా రిషి దగ్గరికి వెళ్ళిపోయింది, వస్తారా చనిపోయింది అని చెప్పేసి నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఫణీంద్ర అనడంతో అవునండి, మరి అది కాకుండా ఏం జరుగుతుంది? ఒక్కసారిగా ఫణీంద్ర దేవి అని చెంప చెల్లుమనిపిస్తాడు. ఒక్కసారి కనుక నువ్వు వస్తారా గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకున్న దేవి అని అని చెప్పేసి అంటూ దేవి అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు ఫణీంద్ర. అలా కొన్ని రోజులు అయితే గడిచిపోతాయి. ఇక మరుసటి రోజున కాలేజ్ మొత్తాన్ని కూడా ప్యూన్ అయితే బెలూన్స్ తో డెకరేట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో శైలేంద్ర అయితే కాలేజ్కి వస్తాడు. ఏంట్రా ఇదంతా కూడా welcome అని చెప్పేసి డెకరేట్ చేస్తున్నావు, ఎవరు చేయమన్నారని చెప్పేసి శైలేంద్ర అడగడంతో వస్తారా మేడం చేయమన్నారు సార్ అని చెప్పేసి ప్యూన్ అయితే శైలేంద్రకి షాక్ ఇస్తాడు. అసలు వస్తారా ఎప్పుడో వెళ్ళిపోయింది కదా, చనిపోయింది కదా అని చెప్పేసి అనుకున్నాము, ఇది అసలు చచ్చిపోయినా సరే నన్ను వదిలేటట్టుగా లేదు, ఈ డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవి నాకు దక్కనివ్వకుండా ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, అలాగో కాలేజీని వదిలిపెట్టి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఫోన్ చేసి welcome party అని చెప్పేసి ఎందుకు ఇలా చేయిస్తుంది? ఏమో సార్ నాకు తెలియదు, మేడం ఇదంతా చేయమన్నారు అందుకే చేస్తున్నా అని చెప్పేసి ప్యూన్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు వస్తారా ఏం చేస్తుందో ఎవరికి కూడా అర్థం కాదని చెప్పేసి అంటే శైలేంద్ర అయితే లోపలికి వెళ్ళిపోతాడు. లోపల కాలేజ్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా కాలేజ్కి అయితే వస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసి శైలేంద్ర అమ్మయ్య నన్ను ఎలాగూ ఎండి పదవిలో కూర్చోబెట్టబోతున్నారు, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. లోపల మినిస్టర్ గారు కూడా వస్తూ ఉంటారు. ఇక మినిస్టర్ రావడంతో చూసి శైలేంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. తనని ఎండి పదవి చేయబోతున్నారు అని చెప్పేసి ఆనందిస్తాడు. కాకపోతే ఇంతలో మినిస్టర్ అయితే అక్కడికి వచ్చి వస్తారా కాల్ చేసి బోర్డు మీటింగ్ పెట్టమని చెప్పింది శైలేంద్ర అని చెప్పేసి శైలేంద్రకి షాక్ ఇస్తాడు. అందుకోసం నేను మళ్ళీ రావాల్సి వచ్చింది, పదండి మీటింగ్ హాల్లో వెయిట్ చేద్దామని చెప్పేసి మినిస్టర్ అయితే బోర్డు మెంబర్స్ అందరినీ తీసుకుని లోపలికైతే వెళ్తూ ఉంటాడు. శైలేంద్ర కూడా ఏమీ అర్థం కాదు, అలానే లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. ఈ లోపల ప్యూన్ కి కాల్ చేసి స్టూడెంట్స్ అందరినీ కూడా కారిడార్ లో వెయిట్ చేయమని చెప్పండి అని చెప్పేసి అనడంతో అందరూ కూడా రిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అందరూ వెయిట్ చేస్తున్న టైంలో సడన్ గా స్పీడ్ గా ఒక కార్ అయితే వస్తుంది. కార్ నుంచి వస్తారైతే దిగుతుంది. అమ్మ వస్తారని చెప్పేసి అంటూ చాలా ప్రేమగా మహేంద్ర అయితే దగ్గరకు వెళ్తాడు. అయ్య గారు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను తిరిగి వస్తానన్న నమ్మకం మీకుంది కాబట్టి నేను మళ్ళీ వచ్చాను. అలా వస్తారైతే మహేంద్రతో మాట్లాడుతూ ఉండగా ఇక మరోపక్క కార్లో నుంచి రిషి అయితే దిగుతూ ఉంటాడు. రిషిని చూసిన మహేంద్ర ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. శైలేంద్ర దేవ్యానికి మాత్రం పెద్ద షాక్ ఎదురవుతుంది. అందరూ కూడా రిషితో మాట్లాడేసిన తర్వాత వస్తారా అయితే రిషిని తీసుకుని వెళ్ళి తను కూర్చున్న సీట్లోనే ఎండి పదవిలో నేరుగా రిషిని అయితే కూర్చోబెడుతుంది. వస్తారా అన్నట్లుగానే రిషిని తిరిగి తీసుకొని వచ్చింది. ఇంతలో మనో అయితే అక్కడికి వస్తాడు. మనో సార్ అని చెప్పేసి అనడంతో నాకు తెలుసు వస్తారా, నువ్వు ముందే చెప్పావు కదా అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఇంతకాలం నా కుటుంబానికి అలానే నా కాలేజ్కి ఎంతగానో సపోర్ట్ గా ఉన్నావు, చాలా thank you మనో అని చెప్పేసి రిషి అయితే మనోకైతే thanks చెప్పడం జరుగుతుంది. ఇంతలో రిషి మనోని ఇద్దరిని కూడా తీసుకుని బోర్డ్ మీటింగ్ దగ్గరికి అయితే వస్తారైతే వస్తుంది. ఇంతలో మినిస్టర్ అయితే రిషితో మాట్లాడుతూ ఉంటాడు. ఏమైపోయావు రిషి, ఎక్కడికి వెళ్ళావు, ఇన్నాళ్ళు వస్తారా అసలు నీ గురించి ఎంతలా ఆలోచించిందో తెలుసా, అందరూ కూడా నువ్వు చనిపోయారు అని చెప్పేసి అంటే వస్తారా మాత్రం నువ్వు బ్రతికే ఉన్నావు అని చెప్పేసి చాలా బలంగా నమ్ముకుంటూ వచ్చింది. లేనన్నాళ్ళు వస్తారా మొహంలో సంతోషంగానే ఆనందంగానే మాకెప్పుడు కనిపించలేదు అని చెప్పేసి అనడంతో నేను బాగానే ఉన్నాను సార్, అసలు ఇన్ని రోజులు ఏమైపోయాను, ఎక్కడికి వెళ్ళాను, ఇన్నాళ్ళు ఎందుకు అజ్ఞాతంలో ఉన్నాను, ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చాను, ఇవన్నీ కూడా కారణాలు మీకు అన్ని త్వరలోనే తెలుస్తాయి. ఇంతటి మాటలకి షాక్ అయిపోయిన శైలేంద్ర అయితే ఒక్కసారిగా నువ్వు అసలు నిజంగానే మా రిషివేనా, నిన్ను చూస్తుంటే నాకు మా రిషిలా అనిపించడం లేదు, నాకెందుకో డౌట్ గా ఉంది అని చెప్పేసి అంటూ శైలేంద్ర రిషి గురించి అలా మాట్లాడడంతో ఇక వెంటనే రిషి అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, ఎదురుగా ఉన్నది నీ తమ్ముడు రిషినే కదా, మళ్ళీ రిషి అయినా నా తమ్ముడువేనా అని చెప్పేసి అంటూ సందేహంగా మాట్లాడి ప్రశ్నలు అడుగుతావేంటి, నాకు అన్నయ్య అయిపోయావు కాబట్టి సరిపోయింది, నాకు లేకపోతే నాకు తమ్ముడు అయ్యి ఉంటే మాటలతో కాకుండా చేతులతో సమాధానం చెప్పవలసిన పరిస్థితి వచ్చేది నీకు అని అంటూ రిషి అలా మాట్లాడడంతో ఇక వెంటనే శైలేంద్ర మా రిషి అయితే ఇలా మాట్లాడాడు, చాలా సాఫ్ట్ గా ఉంటాడు, నువ్వు చాలా రఫ్ గా మాట్లాడుతున్నావు, ఎందుకో డౌట్ గా ఉంది అని చెప్పేసి శైలేంద్ర అనడంతో అవునన్నయ్య నువ్వు అన్నట్లుగానే ఇన్నాళ్ళు ఈ రిషి సైలెంట్ గా ఉండటంతో మాటలన్నీ సాక్కుంటూ వచ్చాయి, కానీ ఇప్పుడు ఈ రిషి పూర్తిగా మారిపోయాడు. నేను తిరిగి వచ్చాను కదా, ఎలా ఉంటానో నేను ఎలా మాట్లాడతానో నా ఈ చూసి నువ్వే ఒక్కసారిగా షాక్ అవుతావు, నేనేంటో ముందు ముందు నీకే బాగా తెలుస్తుంది అని చెప్పేసి అంటూ రిషి అయితే శైలేంద్రకి అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. మొత్తానికి అనుకున్నట్టుగానే వసుధార రిషి చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అందరూ కూడా నమ్ముతున్న టైంలో వసుధార రిషిని తిరిగి తీసుకుని రావాలి అని చెప్పేసి కాలేజ్కి రిజైన్ చేసి మరి వెళ్ళిపోయిన వస్తారా ఎలాగైనా సరే రిషిని వెతికి మరి రిషిని తిరిగి మళ్ళీ డిబిఎస్టీ కాలేజ్కి ఎండీని చేస్తుంది. తిరిగి వచ్చిన రిషి నిజాన్ని తెలుసుకుని శైలేంద్ర దేవయానులకు ఎటువంటి బుద్ధి చెప్పబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుప్పెడంత మనసు సీరియల్ని చూస్తూ ఉండండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకున్న వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.